ఒక్క కుంభమేళ నూట పది ఫీఫా వరల్డ్ కప్స్తో సమానం. ఒక్క కుంభమేళ నలభై ఒలింపిక్స్తో సమానం. Welcome to Kumbh Mela twenty twenty five, a largest human gathering on earth. మన దేశం మీసం తిప్పే ఈ హిందూ సమ్మేళనం ప్రపంచంలోనే ఏ దేశానికి సాధ్యం కాని ఓ అద్భుతం. ఫీఫా వరల్డ్ కప్, ఒలింపిక్స్ లాంటి ప్రపంచం మాట్లాడుకునే ఈవెంట్స్ ఏవైనా సరే కుంభమేళా దరిదాపుకు కూడా రాలేవు. ఎందుకంటే ఫీఫా వరల్డ్ కప్కు నలభై రోజుల్లో three point five million people హాజరవుతారు. అంటే దాదాపుగా ముప్పై ఐదు లక్షల మంది. అదే ఒలింపిక్స్కు పద్దెనిమిది రోజుల్లో లెవెన్ మిలియన్ పీపుల్ అటెండ్ అయ్యారు. అంటే దాదాపుగా కోటి పది లక్షల మంది. కానీ మహాకుంభమేళాకు ఇప్పటికే ఎనిమిది కోట్లకు పైగా భక్తులు హాజరయ్యారు. ఇక్కడ అన్నిటికంటే హైలైట్ ఏంటంటే కుంభమేళా స్టార్ట్ అయ్యి జస్ట్ టెన్ డేస్ మాత్రమే అవుతుంది. ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు ఈవెంట్ కంటిన్యూ కాబోతుంది. ఈ నలభై నాలుగు రోజుల్లో ఓవరాల్గా నలభై ఐదు నుండి యాభై కోట్ల మంది భక్తులు కుంభమేళాకు రాబోతున్నారు. అంటే దాదాపు సగం ఇండియా కుంభమేళాను దర్శించుకోబోతుంది. కుంభమేళా కేవలం ఈవెంట్ మాత్రమే కాదు, ప్రతి హిందువు నమ్మకం, ధైర్యం, ఎమోషన్, డెస్టినేషన్. లక్ష అరవై వేల టెంట్స్, లక్ష నలభై ఐదు వేల టాయిలెట్స్, పన్నెండు కిలోమీటర్ల మేర స్నాన్ ఘాట్, నలభై ఐదు కోట్ల మంది భక్తులు, నలభై నాలుగు రోజుల పాటు ఈవెంట్. ఇదంతా హ్యాండిల్ చేస్తుంది యోగి గవర్నమెంట్. ప్రపంచానికి చెప్పండి, this is the power of Indian administration అని.